iBomma Ravi యాక్చువల్గా చాలామంది అనుకుంటున్నారు కానీ పెద్ద తిమింగలాన్ని అరెస్ట్ చేసేసాం ఇంకా ఏదో అయిపోయింది అని, బట్ ఇంకా ఏమీ అవలా, ఇనీషియల్ స్టేజ్లోనే ఉన్నాం. Because చెప్తున్నా, ఇప్పుడు వీడి కోర్టులో కూడా వీడి నేరం రుజువు అవ్వదు. ఎందుకంటే వీడు ఎవరి దగ్గర బలవంతంగా డబ్బులు తీసుకోవాలా, డబ్బులు తీసుకుంటే ఆర్థిక నేరం అవుతుంది. వీడికి తెలిసింది ఫ్రీగా చూపించాడు. అలా చేయడం వల్ల ఒక పరిశ్రమకు భారీ నష్టం జరిగిందన్న అభియోగం ప్రజెంట్ ఉంది. ఏదో రకంగా వాడు బెయిల్ తెచ్చుకొని ఒకవేళ ఇక్కడ నుంచి మళ్ళీ కనుక పారిపోతే ఇంకెప్పుడు రాడు. మీకు నీరవ్ మోడీ ఓ విజయ్ మాల్యా లాగానే ఇది కూడా చెప్పాలి అంటే వాడు ఇంకా రాడు మళ్ళీ. అండ్ I బొమ్మ కాదు కదా, బొమ్మలకి బొమ్మ బొమ్మలకి బొమ్మ బొమ్మలు చూపిస్తానే ఉంటాడు, బప్పం వెర్షన్లు పెంచుతాడు, వాడు మళ్ళీ రాడు కాబట్టి. Because ఆ హ్యాకింగ్లో వాడికి అంత నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు కూడా వాడంతట వాడు వస్తే పట్టుకోగలిగాము కానీ మనం వెళ్ళలేకపోయాం కదా, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ అంటే ఎందుకంటున్నానంటే don't leave him better. మన దగ్గర ఏంటంటే రాజ్యాంగం ప్రకారంగా ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఏదో ఒక రూల్ ప్రకారంగా వాడికి బెయిల్ ఇప్పించవచ్చు. అట్లా పనిచేసే అడ్వకేట్స్ కూడా ఉన్నారు. బట్ ఒక్కసారి దేశం గురించి ఆలోచిస్తే బోల్డ్ అన్ని సైబర్ నేరాలు వీటి ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు. ఎందుకంటే ఈ అబ్బాయికి అంత నాలెడ్జ్ ఉంది వీటిపైన. సో ఇతన్ని మనం సక్రమంగా యూటిలైజ్ చేసుకుంటే బోల్డ్ అంత హ్యాకింగ్ని వెనక్కి తెచ్చుకోవచ్చు. ఇకపోతే వీడు చెప్తుంటాడు నాకెవరూ లేరు, నేను ఒక్కనే ఏకాకిని. మరి ఒక్కడే ఇంత సామ్రాజ్యాన్ని ఎలా నడుపుతాడన్న డౌట్ కూడా ఉంది. అండ్ వాడు అనౌన్స్ చేసింది ఇప్పుడు ఐబొమ్మ మీరు ఓపెన్ చేసి చూస్తే మీ దేశంలో మాత్రమే ఇది పనిచేయట్లేదు, అసౌకర్యానికి చింతిస్తున్నామని ఉంది, కానీ మిగతా దేశాల్లో ఇది ఇంకా పనిచేయదు అనే క్లారిటీ అయితే ఎవరికి లేదు. ఇక్కడ మాత్రం you can stop it, but other side you can't. So ఎంత కాదనుకున్నా ఇతను నేను చేయలేము. బట్ వీలైనంత వరకు ఇక్కడే ఉండేలాగా, జ్యుడిషియల్ కస్టడీలోనే ఎక్కువ రోజులు ఉండేలాగా, అండ్ ఆల్మోస్ట్ ఈ ఆర్థిక నేరాలు, డిజిటల్ అరెస్ట్లు, ఇట్లా కొట్ట కొట్టగానే స్పిన్ చేయగానే డబ్బులు వచ్చి మన అకౌంట్లో డబ్బులు పోవడాలు, లింకులు ఓపెన్ చేస్తే డబ్బులు పోవడాలు, బెట్టింగ్లు, బెట్టింగ్ యాప్స్ లాంటివే ఇంకేమైనా గేమింగ్ యాప్స్, ఇంకా ఏమైనా ఆర్థికంగా మనిషి మనిషిని దోచుకునే మిగతా ఈ చైన్ మార్కెటింగ్ సిస్టమ్స్, మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తే మీకు అంత ఇస్తామనే క్రిప్టో కరెన్సీలు కానీ నకిలీ ఇంకేమైనా కానీ ఆర్థికంగా సం మిమ్మల్ని అతలాకుతలం చేయడానికి ఇట్లాంటివన్నీ కూడా ఈ పిల్లోడి ద్వారా we can get back అనమాట. సో ఆ దిశగా మనం ముందుకెళ్తే బెటర్ అనిపిస్తుంది. అండ్ ఎప్పటి నుంచో ఇతని మీద నిఘా పెట్టారు. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వస్తాడు అనుకుంటే దేవుడి దయలో వాడంతటి వాడే వచ్చాడు. హ్యాపీగా పట్టుకోగలిగాం. ఇంకా ఇంకా వాడి దగ్గర డేటా లాగాలి అంటే ఏం చెప్పట్లా. అండ్ నాకు ముందు వెనక ఎవరు లేరు, నన్ను ఏం చేయలేరు అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు. చంచల్గూడకి ఇద్దరు అడ్వకేట్స్ వెళ్ళారు, నీ తరఫున మేము వాదిస్తాము చెప్పు అంటే కూడా వాడేం చెప్పట్లా. మా ఫ్రెండ్ ఎవరినైతే అడ్వకేట్ని అరేంజ్ చేస్తాడో వాళ్ళతోనే నేను మాట్లాడతాను ఖరాఖండిగా కూర్చున్నాడు. హీఈస్ వెల్ ప్రిపేర్డ్, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో అంత ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం కూడా అంతకు మించి ప్రిపేర్ అయ్యి వీలైనంత వరకు అతని దగ్గర నుంచి సమాచారం లాక్కొని అండ్ అతన్ని మనకు అవసరపడేలాగా ఉపయోగించుకుంటే better. Thank you so much.